mesharasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. నూతన కార్యక్రమాల పట్ల కొన్ని రకాలైనటువంటి అభిప్రాయాలు, అనుమానాలు తలెత్తుతూ ఉంటాయి. దీనికి సంబంధించినటువంటి కొన్ని జాగ్రత్తలు కావచ్చు, నిపుణుల సలహాలు కావచ్చు, అయిన వాళ్ళల్లో అవగాహన ఉన్న వాళ్ళని తరచుగా సంప్రదించడము, వాళ్ళ సలహాలు సూచనలు మేరకు ముందడుగు వేసే విధంగా మంచి ప్రణాళికలను వేసుకోగలుగుతారు. కార్యజయం కోసం అహర్నిశలు శ్రమిస్తారు. నూతన వస్తువులు, వాహనాలు కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. అవసరార్థం కొన్ని నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. వివాహ విషయ వ్యవహారాలలో కాస్తంత జాగ్రత్త వహించండి. అనుకున్న విధి విధానంగా కొన్ని కార్యక్రమాలని పూర్తి చేయడం కోసం అయిన వాళ్లతో ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడవచ్చు. కొన్ని అంశాలు వాళ్ళకి నచ్చక మీరు కాంప్రమైజ్ అడ్జస్ట్ కాలేక ఇబ్బంది పడే విధంగా ఉండొచ్చు. ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెద్దల సమక్షంలో మాట్లాడుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. నూతన విద్యా అవకాశాలు, విదేశీ అవకాశాలు అనుకూలంగా మారతాయి. కొన్ని రకాలైనటువంటి ప్రకటనలు విన్న తర్వాత మీ ఆలోచనలలో మార్పులు ఏర్పడతాయి. మీరు ముందనుకున్న విషయాలలో కొన్ని మార్పులు తీసుకురాగలుగుతారు. కొత్త ప్రణాళికలను వేసుకోగలుగుతారు. వాతావరణంలో వస్తున్న మార్పుల ప్రభావంగా అనారోగ్య సమస్యలు బారిన పడే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. ఆహార నియమాల విషయంలో ఖచ్చితమైనటువంటి శ్రద్ధ అవసరము. తరచూ జీర్ణకోశ వ్యవస్థకు సంబంధించిన అనారోగ్యాలు ఏర్పడే అవకాశం ఉంది. బ్లాడర్స్ కి సంబంధించినటువంటి ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోండి. వైద్య పరీక్షలు చేయించుకొని వైద్యుని సంప్రదించండి. సొంత వైద్యం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేసుకోవద్దు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. నూతన వ్యాపార ఒప్పందాలు కలిసొస్తాయి. అగ్రిమెంట్స్ కి సంబంధించి, లిఖితపూర్వకమైన పత్రాలకు సంబంధించి ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరము. అశ్రద్ధ మాత్రం పనికిరాదు. ఇప్పుడు కాకపోయినా పది రోజుల తర్వాత అయినా పని అవుతుంది కదా అన్న ఈ రకమైన ఆలోచనలు కావచ్చు, మన వాళ్లే మన వాళ్ళ దగ్గర ఇదంతా ఎందుకు అన్న ఆలోచనలు కావచ్చు, ఇవన్నీ కట్టిపెట్టండి. వీటి ద్వారా ఏ ఉపయోగం కానీ ప్రయోజనం కానీ మీకు కానీ మీ పిల్లలకు కానీ ఉండదు. ఇది గ్రహించి మెలగండి. కొన్ని స్థిరాస్తులకు సంబంధించినటువంటి ముఖ్యమైన విషయ వ్యవహారాలు మీ దృష్టికి వస్తాయి. అప్పుడు జరిగిన తప్పుల గురించి ఈ రోజున చర్చలు, సమావేశాలు, వాగ్వివాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా మీరు ప్రత్యక్ష పాత్ర పోషించడము, ముఖ్యమైన పాత్ర మీరు పోషించే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. ఎవరో స్వలాభం కోసం మీరు నష్టపోయే అంశాలు ఏర్పడుతుండొచ్చు. ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. ముఖ పరిచయం లేని వారికి ఆర్థిక సహాయం చెయ్యొద్దు. ఉన్నతాధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు మీకు అనుకూలంగా మారతారు. మీకు సహాయ సహకారాలను అందించగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలలో అపశృతులు జరిగే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. బ్యాంకింగ్ ఉద్యోగాల కోసం చేసే ప్రయత్నాలు, కాంపిటేటివ్ ఉద్యోగాల కోసం చేసే ప్రయత్నాలలో స్వల్పమైన మార్కులు తేడా వచ్చే అవకాశం ఉంది. తగు జాగ్రత్తలు అవసరం. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించండి. తరచుగా చర్మ సంబంధమైన అనారోగ్యాలు, బ్లాడర్స్ కి సంబంధించిన ఇష్యూస్ వస్తున్నప్పుడు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయంలో కానీ నాగ ప్రతిష్టలకు కానీ పాలాభిషేకం జరిపించండి. తద్వారా మంచి ఆరోగ్యాన్ని తిరిగి సంపాదించుకోగలుగుతారు. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. పిల్లల్లో తరచుగా చర్మ వ్యాధులు, ఇతర ఇతర రక్త సంబంధమైనటువంటి అనారోగ్యాలు వస్తున్నప్పుడు సుబ్రహ్మణ్య స్వామి వారి పూజ చేయించడం అనేది అనివార్యం. ఇది గ్రహించి మెలగండి. వాళ్ళకు ఉత్తరోత్తర ఇవి తీవ్ర స్థాయిలో వెళ్లకుండా స్వామివారి అనుగ్రహంతో ఆగుతుంది. వాళ్ళ భవిష్యత్తు ఆరోగ్యం బాగుంటుంది. ఖచ్చితమైనటువంటి శ్రద్ధ తీసుకోండి. టైం లేదు, కుదరట్లేదు, అంతకుముందు ఎప్పుడో చేశాం కదా, వేరే వాళ్ళకి ఆ బాధ్యత అప్పగించాము, వాళ్ళు చేస్తారు, చూస్తారు, మనం వైద్యం ఇస్తున్నాం కదా అని అశ్రద్ధ మాత్రం చెయ్యొద్దు. ఈ రోజున మనం ఎంత కష్టపడ్డా, ఎంత రూపాయి సంపాదించినా, రూపాయి పావలా సంపాదించినా అది పిల్లల కోసమే చేస్తున్నాము. మన నిద్రాహారాలు మాని మరి వాళ్ళ కోసం మనని కష్టపడుతున్నాము. చివరాఖరికి వాళ్ళకి ఆరోగ్యం లేక వాళ్ళు ఏమీ చేసుకోలేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు మనం ఎంత డబ్బులు ఇస్తే మాత్రం అది ఎక్కడికక్కడికి వస్తుంది. ఇది కాస్తంత గ్రహించవలసినటువంటి అంశము. ఎంత తీరిక లేకపోయినా పిల్లల విషయంలో, వాళ్ళ ఆరోగ్య విషయంలో మాత్రం కాంప్రమైజ్ అవ్వద్దు. వేరే వాళ్ళకు ఆ బాధ్యతలు అప్పగించవద్దు. మీ బాధ్యత మీరు ఖచ్చితంగా మీరు నిర్వహించండి. వాళ్ళ ఆరోగ్యాన్ని సంరక్షించండి.